విజయవాడ మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా మీ అందరికీ నా హృదయపూర్వక మరి ఈ నెల అక్టోబర్ ఏడవ తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన హందుకూరి కళ్యాణ మండపంలో జరగబోతుంది ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు వినూత్రమైన రీతిలో కదలబోతున్నారు శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు బలమైన దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం మరి రోగులు బలహీనలు స్వస్థత పొందుకోబోతున్నారు బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతున్నారు రక్షణ లేని వారు రక్షణ పొందుకోబోతున్నారు రాగుబోతులు మరి లోక సంబంధమైన బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది గర్భాలు తెరవబడబోతున్నాయి నెమ్మది లేని వారు నెమ్మది పొందుకపోతున్నారు మరణకరమైన రోగాలతో బాధించబడుతున్న వారు స్వస్థత పొందుకోబోతున్నారు కనుక ఈ ఆరాధనలో పాల్గొనడానికి బంధువులతోనూ మీ స్నేహితులతోనూ మీ కుటుంబాలతోనూ కదిలిరండి దైవ దీవుని పొందండి ప్రైజ్ ద లాడ్ ఏసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం మీరు దేవుని బిడ్డలారా బాగున్నారు కదూ ఉదయ కాలమే దేవుని స్థుతించి ఆయన నామాన్ని గనపరిచి ఉన్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం దేవుడు మనందరినీ ప్రేమించి చక్కటి శ్రేష్టమైన వాగ్దానాలతో మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదూ మరి ఈ దినం కూడా శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా లూకాస్ వార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు ప్రైజ్ దడండి ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు చరణాన ప్రభు చెప్తున్నారు ఏది ఎంత మాత్రము మీకు హాని చేయదు అవునండి ఈరోజున మన కుటుంబాల్లో మీ కుటుంబాల్లో వస్తున్న శ్రమలు కష్టాలు బాధలు అన్నిటి పరిస్థితులు అప్పులు రోగాలు అలాగే శత్రువుల దాడి అనేక నిందలు మరి వీటి వలన మాకు ఏదైనా హాని జరుగుద్దేమో అనే భయం లేకపోతే బయటకు వెళితే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అనే ఒక భయం ఈరోజున ప్రజలను ఆవరించి నెమ్మది లేకుండా మనశ్శాంతి లేకుండా ప్రజలు ఉంటున్నారు ప్రదేవుని బిడ్డారా ఈ వాగ్దానం వింటున్నా మీరు కూడా మీ కుటుంబంలో వస్తున్న శ్రమలను బట్టి కష్టాలను బట్టి మా జీవితం ఏమైపోద్దు మా బ్రతుకు ఏమైపోద్దు నా భవిష్యత్తు ఏంటో మరి నా జీవితం ఏంటో అని ఒకవేళ కురింగిపోయి వేదనతో మరి ఉన్నారేమో ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు ఏది నీకు ఎంత మాత్రమూ హాని చేయదని ప్రభు సెలవిస్తున్నారు బిడ్డారా అవునండి ఆయన మనకు తోడుగా ఉండగా ఆయన మనకు అండగా ఉండగా ఏది ఎంత మాత్రం మనకు హాని చేస్తుందండి మ మీకు ప్రభు తోడుగా ఉన్నారు మీకు ప్రభు అండగా ఉన్నారు కనుక ఏ అప్పు ఏ రోగం ఏ బలహీనత ఏ ఒక్క నింద వేదన ఏ శోధన ఏ అనారోగ్యం ఏ ఒక్క శత్రువులు మీకు హాని తలపెట్టలేరండి హృదయం అనుబ మీరు భయపడవలసిన అవసరం లేదు కృహిపోవలసిన అవసరం లేదు ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు ఈ మాటను పట్టుకోండి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకునండి ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మీకు ఇచ్చినందుకు ఏసైని స్థుతిస్తారా ఏసైకి థ్యాంక్స్ చెప్తారా మరి ఈ వాగ్దానం మరి ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చబడను గాక ప్రార్థం చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధి మహోన్నతరానికే వందనాలు స్థుతులు స్తోత్రాలు ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు ఏదో ఎంత మాత్రమో మాకు హాని చేయదని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభా నీ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాం ప్రభా ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరిగించాయ్యా ఇదిగో తండీ ఆర్థికంగా ఆత్మికంగా వ్యక్తిగతంగా కుటుంబరీత్యా అయ్యా ప్రభా నాయన అన్ని విషయాల్లో వారికి మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి వివాహం కాని పిల్లలకు మంచి భాగస్వాములు ఇవ్వండి బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ఆ రీతిగానే ప్రభా శత్రు శోధన అధికంగా ఉన్నవారికి నీ కాబ్బలు దయచేయండి ప్రభా రీతిగానే ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్ చేసుకున్న వారి జీవితాలు నీ గొప్ప కార్యాలు జరుగునుగాక ఈ సంవత్సర కాలం అంతా నీ కృప వారికి తోడుగా ఉండునుగాక ప్రియ తండ్రి ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె